నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, గడిచిన రెండు వేల ఇరవై ఐదులో అంటే ప్రస్తుతం ఇంకా ఇరవై ఐదులో ఉన్నామనుకోండి గురుగారు, కానీ ఈ సంవత్సరంలో మనం రకరకాల ప్రమాదాల్ని, పెను తుఫాన్లని కూడా చూసాము మనం.
అవును అవును
అంటే యుద్ధ వాతావరణాలు చూసాము, యాక్సిడెంట్లు చూసాము, అట్లాగే ఫ్లైట్ యాక్సిడెంట్లు చూసాము, ఈ మధ్య రీసెంట్గా బాంబ్ బ్లాస్ట్ కూడా చూసాము ఢిల్లీలో.
అవును,
అసలు ఇలాంటి నేపథ్యంలో మనకి రాబోతున్న రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది అంటారు గురుగారు? అంటే మనకి ముందుగా తెలిస్తే కొంచెం ఏమైనా జాగ్రత్తలు తీసుకునే ఇది కూడా ఉంటుంది కదా, దాన్ని బట్టి ఒకసారి తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండానమ్మా. అయితే జాగ్రత్తలు తీసుకోవచ్చు, కానీ ఇది జాగ్రత్తలు తీసుకోవడానికి ఒక ఇంట్లో సమస్య కాదు, దేశానికి సంబంధించినటువంటి సమస్య.
అవును.
అయితే ఇవన్నీ దేని ఆధారంగా చెప్తాం? గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్తాం. నిరుడు కూడా పంచాంగ శ్రవణంలో మేము చెప్పాం మేము చెప్పే విషయాలన్నీ కూడా. అంటే సాధారణంగా కొంతమంది పంచాంగర్తలు అందరూ ఈ విషయాలు చెప్పారు. అయితే మేము కూడా ఈ విషయాలన్నీ చెప్పాం. చాలామంది కొట్టిపారేసిన కొన్ని విషయాలు ఉన్నాయి, లేదా చాలామంది దాన్ని హైలైట్ చేసుకుని పాపులర్ అయినటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. రెండు రకాలుగా చూడాలి దీన్ని. అయితే సాధారణంగా ఏంటంటే ఈ ఈ సంవత్సరం ముందుగానే మనం చెప్పుకున్నట్టుగానే ప్రమాదాలు ఎక్కువ జరిగాయి గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే కనుక.
అవును.
ఏది ఫ్లైట్ యాక్సిడెంట్లు జరగడం కానీ, ముఖ్యంగా బస్సులు ఎన్ని తగలడిపోయాయి చూడండి, ఓ పది బస్సులు పైన తగలడిపోయాయి.
అవును. బాగా అసలు. అవును.
ఆఖరికి ఇతర దేశాల్లో కూడా వేరే మక్కా మసీదుకు దేనికో ప్రే వెళ్ళిన వాళ్ళకు కూడా బస్సు తగలడిపోయింది.
అవును. రీసెంట్గా. అవును.
గత గత ఉగాది రోజున నా పంచాంగ శ్రవణం చూస్తే అవన్నీ ఉంటాయి మీకు. అయితే నా గొప్పతనం అని చెప్పట్లేదు మళ్ళీ ఇక్కడ. కొంతమంది ఏంటంటే సొంత డప్పు కొట్టుకున్నారు. పంచాంగంలో ఉన్న గ్రహగతుల ప్రభావంగా ఆధారంగానే చెప్తాం.
అంతే.
జ్యోతిష్యులు అందరూ చెప్పారు. ఎందుకంటే గత సంవత్సరం అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి, చోర భయాలు ఎక్కువగా ఉంటాయి, ముఖ్యంగా ప్రమాదాలు. ముఖ్యంగా చూసారా మీరు అన్ని అగ్ని ప్రమాదాలు చూసుకొని కావాలంటే ఫ్లైట్ కూడా అగ్ని ప్రమాదం వల్ల జరిగింది, బస్సులన్నీ అగ్ని ప్రమాదాల వల్ల అన్నీ కాలిపోయాయి కదా, ఎన్నో షాప్స్ కాలిపోయాయి, ఎన్నో తగలడిపోయాయి.
బాగా. అవును.
ఆఖరికి మా ప్రాంతంలో కూడా ఫైర్ యాక్సిడెంట్, బాణాసంచా యాక్సిడెంట్ జరిగింది. ఇలా చూసుకుంటే అగ్ని వల్ల సంభవించినటువంటి ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి అని పంచాంగంలో ఖచ్చితంగా చెప్పాం. చెప్పింది చెప్పినట్టు జరిగింది. చూడండి, కొంతమంది నాస్తికులు అంటారు పంచాంగాలు యాక్యురేట్గా ఉంటాయని. దానికి సో ఖచ్చితంగా సమాధానం నిరుడు పంచాంగం. అయితే నిరుడు చాలా ప్రమాదాలు చూసిన కారణం చేత జనాలు భయగ్రస్తులైపోయారు. ఏంటి ఇన్ని సమస్యలు, ఇన్ని ప్రమాదాలు. తర్వాత ఈ రైలుకి సంబంధించినటువంటి ప్రమాదాలు చూసాం, తర్వాత ఎక్కువ యాక్సిడెంట్లు చాలా ఎక్కువగా చూసాం మనం.
అవును.
రెండోది నిరుడు బాగా ముఖ్యంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలే కాదు, భార్యాభర్తల మధ్య తగాదాల వల్ల ఒకళ్ళొకళ్ళు చంపుకోవడాలు ఎక్కువ అవుతాయని చెప్పాం.
హ్మ్. హ్మ్.
చూసుకొని కావాలంటే అది చాలా ఎక్కువ జరిగింది ఈ మధ్యకాలంలో.
అవును గురుగారు. ఆ! చాలా జరిగినాయి. అవును.
ముఖ్యంగా స్త్రీలు పైశాచికత్వంగా తయారవుతారు, మగవాళ్ళకి చాలా ఎక్కువ మందిని హింసిస్తారు అని చెప్పాం. కావాలంటే చూసుకోండి, మగవాళ్ళని చెప్పినటువంటి వ్యవస్థ ఎక్కువగా కనపడిపోయింది.
హ్మ్.
సో ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా నిరుడు జరిగిన కారణం చేత చాలామందికి ఓకే అయిపోయింది, ఈ సంవత్సరం దగ్గరికి వచ్చేసింది, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అయినా ఇవి తగ్గుతాయా పెరుగుతాయా, ఏం జరుగుతుంది, వాతావరణం ఎలా ఉంటుంది?
అంతేగా. అవును.
ఎందుకంటే మనం అనుకుంటాం ఏమన్నా ఏదో ఒక చోట జరిగితే అన్ని చోట్ల జరుగుతాయని, కానీ చిన్న సంఘటన అయినా పెద్ద ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ మధ్యకాలంలో చూడండి, బస్సులు వాళ్ళు అందరూ గోలెడుతున్నారు. ఈ మధ్య మాకు ఎక్కువ వచ్చే ఫోన్లు ఏంట్రా అంటే ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళందరూ ఫోన్ చేసి, ఏమండి మాది పలానా ట్రావెల్స్ అండి, మా జాతకం ఏంటండి, ఈ యాక్సిడెంట్లు అవ్వడం వల్ల టికెట్స్ తగ్గిపోతున్నాయి, ట్రావెల్స్ చాలా ఇబ్బంది అయిపోతుంది.
హ్మ్. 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 అదేగా. హ్మ్.
అంటే ఏదో ఒక్క బస్సు యాక్సిడెంట్ జరిగితే ఒక ఆ రోజు ఒక పదివేల బస్సులు ప్రయాణం జరుగుతాయి, ఒక బస్సు యాక్సిడెంట్ అవుతుంది, కానీ మిగతా తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది బస్సుల మీద అనుమానం వస్తుంది మనుషులకి,
హ్మ్. అవును. అసలు భయం వచ్చేస్తది కదా!
ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
ఒక ట్రైన్ యాక్సిడెంట్, ఒక ఫ్లైట్ యాక్సిడెంట్, అంతెందుకు ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ జరిగి ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే కూడా మిగతా ఫ్లైట్లో టికెట్లు దొరకకపోతే ఎయిర్ ఇండియాకి బుకింగ్స్ అవుతున్నాయి.
హ్మ్. అదేగా. హ్మ్.
అంటే ఒక్క ప్రమాదం తర్వాత ఎన్నో వ్యవస్థల మీద ప్రభావం చూపిస్తుంది.
అవును.
మా దాంట్లో కూడా అంతే, ఒక్క ఆస్ట్రాలజరు దిక్కుమాల వెధవలు ఉంటారు, వాళ్ళు పనికిమాలిన డాంబి డాంబికత్వం కోసం ఏదో రాజకీయ గురించి, వాడి గురించి, వీడి గురించి, సినిమా వాళ్ళ గురించి చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు వాడు దేన్ని ఆధారంగా చేసుకుని చెప్పడు, వాడు ఒక్కడు సన్నాసి అవుతాడు, మమ్మల్ని అందరినీ సన్నాసం చేస్తాడు వాడు.
హ్మ్.
అలాగే ఎందులోనైనా సరే అలాగ ఉంటుంటాయి.
హ్మ్. అవును.
కాబట్టి ఎన్నో వాటి మీద ప్రభావం చూపిస్తుంది ఈ ఫైర్ యాక్సిడెంట్లు కానీ ప్రమాదాలు కానీ.
హ్మ్.
కాబట్టి వచ్చే సంవత్సరం పరిస్థితి ఏమిటి అని.
హ్మ్.
అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే చాలామందికి నెగిటివ్ వినాలనుకోరు, పాజిటివ్గా చెప్పండి, శుభం కోరండి అంటూ ఉంటారు.
హ్మ్.
కరెక్టే, మేము శుభం కోరతాం, నిజం చెప్పాలి కదా, ఇది లాజిక్.
కానీ నిజం చెప్పాలి కదా! హ్మ్.
ఎందుచేత అంటే మేము చెప్పింది జరగకూడదు అని మేము దైవ ప్రార్థన కూడా చేస్తాం.
అంతే.
మిమ్మల్ని కూడా అదే ప్రార్థించమంటాం, ఒరే నాయనా కలియుగం రా ఇది, కలిపురుష ప్రభావం చేత ఖచ్చితంగా సమాజం అంతా కూడా పాపాలు చేస్తారు, కలి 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 ఖచ్చితంగా తప్పులు చేయిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కలియుగంలో ప్రమాదాలు యాక్సిడెంట్ వల్ల పోవాలి, ఏం చేత పాపరాశి తగ్గాలి.
అదే. హ్మ్.
కాబట్టి జరుగుతూ ఉంటుంది, దాని లక్షణం అది, దాన్ని ఎవడో ఆపలేడు. కానీ జరిగే విషయాలు తెలుసుకున్నట్లయితే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గాను నిరుడు ఫైర్ యాక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పాం, దానికి రిలేటెడ్గా ఎక్కువ జాగ్రత్తలు తీసుకున్నారనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముఖ్యంగా బట్టల కొట్లు వాళ్ళు ఉంటారు, లేకపోతే కొన్ని రకాల షాప్స్ వాళ్ళు ఉంటారు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చోట్ల ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ప్రమాదాలు జరిగి ఎన్నో కాలిపోయినవి ఉన్నాయి.
హ్మ్.
సో దానికి సంబంధించి కేరింగ్ తీసుకుంటారు కదా, అలాగే ఎన్నో కేరింగ్లు తీసుకోవచ్చు మన జీవితంలో.
అవును.
కాబట్టి మేము జాగ్రత్తలు చెప్తాం, కానీ జరగదు జరిగేది జరగకుండా ఉండకపోయినా కూడా దైవబలము గ్రహబలం ఉంటే అవి కాపాడబడతాయి.
హ్మ్. అంతేగా. హ్మ్. అవును.
హ్మ్.
అయితే ఈ వచ్చే సంవత్సరం ఏం జరుగుతుంది అంటే కనుక కంపల్సరీగా ఈ సంవత్సరం ఎటువంటి ప్రమాదాలు జరిగాయో అంతకు మించి ప్రమాదాలు ఉన్నాయి, తప్పదు, భరించవలసిందే, అనుమానం ఏమీ లేదు.
హ్మ్. ఓకే. హుహు.
అయితే ఈ సంవత్సరం ఏంటంటే కనుక జలం వల్ల ఎక్కువ ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి.
ఓకే.
ఎక్కువగా వరదలు, వర్షాలు, వర్షాల వల్ల కలిగినటువంటి అనారోగ్య సమస్యలు, ఫ్లడ్స్ ఇవి బాగా ఎక్కువగా రాబోతున్నాయి.
ఆహా! హ్మ్. అనారోగ్య సమస్యలంటే ఏమైనా వైరస్‌లు అలా?
వైరల్ ఫీవర్లు, వైరల్ ఫీవర్లు
ఓకే. అంటే ఇప్పుడు అప్పుడు కోవిడ్ వచ్చింది కదా!
కోవిడ్ లాంటిది కాదు, కోవిడ్ లాంటిది కాదు, విషజ్వరాలు అనొచ్చు, డెంగ్యూలు అవ్వచ్చు, మలేరియాలు అవ్వచ్చు.
అలాంటిది కాదు. ఓకే. ఫీవర్‌లు, విష జ్వరాలు. హ్మ్.
కావాలంటే చూసుకోండి, విషజ్వరాల వల్ల ఎక్కువ మంది చనిపోతారు.
ఓకే.
డెంగ్యూలు, మలేరియాలు ఇలాంటి వాటి పట్ల చాలా జాగ్రత్తలు తీసుకోండి. దోమలతో చాలా జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
కంపల్సరీగా దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ చేసుకోండి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడాను.
హ్మ్.
అలాగే ఇన్ ఇమ్యూనిటీ ఖచ్చితంగా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండోది గుర్తుపెట్టుకోండి, హార్ట్ అటాక్ల ప్రభావం చాలా ఎక్కువ పెరగబోతుంది నెక్స్ట్ ఇయర్. హార్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి చాలా బాగా.
హుహు.
అలాగే బ్రెయిన్కి సంబంధించినటువంటి, రక్తానికి సంబంధించినటువంటి వాటికి, అంటే ఏదైనా రక్తం, బ్రెయిన్లో రక్తం గడ్డకట్టడాల వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ప్రజల్లో చాలా ఎక్కువగా ఉంటాయి వచ్చే సంవత్సరం.
హ్మ్.
ఎక్కు వచ్చే సంవత్సరంలో ఎక్కువ ప్రమాదాలన్నీ హెల్త్ పరంగా అనారోగ్య సమస్యల కారణంగా జరుగుతాయి.
ఓకే.
జల జల సంబంధ రోగాలు ఎక్కువైపోతాయి.
హ్మ్.
జలానికి రిలేటెడ్గా ఉండేటటువంటి వ్యవస్థలు బాగా పెరుగుతాయి.
హ్మ్.
పంట నాశనాలు ఎక్కువగా కనపడతాయి. కరెక్ట్గా చూడండి, పంటలు కోసే సమయంలోనే వర్షాలు వస్తుంటాయి.
అబ్బా! హ్మ్.
పంటలు కోసే సమయంలోనే ఏదో రకమైనటువంటి తుఫాను వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ సంవత్సరం అలాగే జరిగింది, నిరుడు చెప్పాం, వచ్చే సంవత్సరం కూడా అది ఉంది.
ఆ! అవును గురుగారు. హ్మ్.
కాబట్టి పంటల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, కేర్ తీసుకోవాలి. అయితే వచ్చే సంవత్సరం ఎక్కువగాను ఈ వాహన ప్రమాదాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి.
హ్మ్.
రోడ్ యాక్సిడెంట్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి. సేఫ్టీ ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకోండి.
హ్మ్.
సీట్ బెల్ట్లు పెట్టుకోండి, హెల్మెట్లు పెట్టుకోండి, ఫోన్లు మాట్లాడుతూ ఎవరు వాహనాలు నడపకండి, కాన్సన్ట్రేషన్గా వాహనాలు నడపండి, ఎక్కడో దృష్టితో వాహనాలు నడపకండి.
హ్మ్. హ్మ్.
బయట ఫుడ్లు అవాయిడ్ అవాయిడ్ చేయండి, జంక్ ఫుడ్లు అవి అవాయిడ్ చేయండి, ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి, స్ట్రెస్ను తగ్గించుకోండి, మెడిటేషన్ ధ్యానం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నాకేమవ్వదు కదా, నాకు రాదు కదా అనుకునే పరిస్థితి కాదు.
హ్మ్. అవును.
వచ్చే సంవత్సరం అనారోగ్య సమస్యలు, విషజ్వరాలు, సడన్గా ప్రమాదాలు, సడన్ డెత్లు, యాక్సిడెంట్లు ఇవన్నీ ఎక్కువగా కనపడుతున్నాయి.
హ్మ్.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అలాగే ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా షేర్లు పెట్టకండి.
షేర్స్‌లో పెట్టకూడదు.
వచ్చే సంవత్సరం చూద్దరు కానీ షేర్స్ ఒక ఆట ఆడుకుంటాయి.
ఓకే. ఆ! ఓకే.
ట్రేడింగులు ఇవన్నీ కూడా చాలా ఆట ఆడుకుంటాయి, చాలా అప్ అండ్ డౌన్స్ చూస్తారు.
హ్మ్.
ఈ సంవత్సరం కూడా చెప్పాం విషయం, చాలామంది పట్టించుకోలేదు, చాలా దెబ్బలు తిన్నారు.
అవును. హ్మ్.
కంపల్సరీగా ఇతర దేశాలతో చేసే ట్రేడింగ్లన్నీ చాలా దెబ్బలు తింటాయి.
ఓకే.
అమెరికాని అస్సలు నమ్మకండి.
హ్మ్.
అమెరికా అనేటటువంటిది చాలా దారుణంగా కొలాప్స్ అవుతుంది వచ్చే సంవత్సరం, చాలా భారీ దెబ్బతింటుంది.
ఓకే.
దాని ప్రభావం కంపల్సరీగా భారతదేశం మీద పడుతుంది. కొన్ని దేశాల ప్రభావం రష్యా అవ్వచ్చు, చాలా దెబ్బతింటుంది. కొన్ని రకాల దేశాలు అంటే ఎక్కువ ప్రభావితం చేసేటటువంటి దేశాలన్నీ కూడా దెబ్బతింటాయి.
ఓకే.
కాబట్టి కంపల్సరీగా అలాంటి వాటిల్లో షేర్లు ఇన్వెస్ట్మెంట్లు చేసేటటువంటి వారు చాలా జాగ్రత్తలు తీసుకోండి.
ఓకే.
వ్యాపారస్తులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వ్యాపారాలు చేయాలి. మీ వ్యాపారం అప్పటిదాకా బాగుంటుంది, ఎవడో పోటీగా పెడతాడు మీకు.
బా!
పోటీని తట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేయాలి.
హ్మ్.
ఆర్థిక లావాదేవీలు చాలా అతలాకుతలం అవుతాయి, రుణాలు బాగా పెరుగుతాయి. ప్రజల్లో రుణాలు రుణ పీడితులు ఎక్కువైపోతారు వచ్చే సంవత్సరం. అప్పటిదాకా అప్పులు లేనివాడు కూడా ఏదో అప్పు చేయవలసి వస్తుంది, ఏదో కారణంగా, అనారోగ్య కారణంగానో, ఏదో వాహనం కొనమో, ఇల్లు కట్టడమో, ఏదో కారణంగా రుణాలు చేయవలసి వస్తుంది.
హ్మ్.
ఇలాంటి ప్రభావాలు ముఖ్యంగా ఇవి ఎక్కువ కనపడుతున్నాయి. ఒకటి జల సంబంధ రోగాలు, ఫ్లడ్స్ ఎక్కువగా ఉండడాలు, వాతావరణం అస్తమాటు వర్షం, విపరీతమైన వర్షాలు రావడాలు, లోతట్టు ప్రాంతాలు మునగడాలు, వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఎక్కువ అవ్వడాలు, రుణగ్రస్తము, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి గొడవలు, కుటుంబ కలహాలు, కో ప్రతి చిన్నదానికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఎక్కువగా అయిపోతుండడాలు, ఈగోలు ఎక్కువైపోతుండాలి, ఇంట్లో మొగుడు పెళ్ళాల మధ్య ఈగోస్ కాంప్రమైజ్ అవ్వకపోవడాలు, అలాగే పిల్లలకి పెద్దలకి మధ్య ఈగోస్ ఇవి ఎక్కువ ఎక్కువైపోవడాలు, పంతాలు పట్టింపులకి పోవడాలు, ఇరుగు పొరుగు వారితో గొడవలు, ఇలాంటివి వచ్చే సంవత్సరం చాలా ఎక్కువగా జీవితాల మీద ప్రభావం చూపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్త.
హ్మ్.
అన్నిటికన్నా ముఖ్యం దొంగతనాలు. మీరు అనుకోవచ్చు మామూలు దొంగతనాలు కాదండి, ఈ సైబర్ పరమైనటువంటి నేరాలు.
ఓకే. హ్మ్. ఓకే. ఆ!
ఇదివరకుట్లాగా ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసే రోజులు పోయాయి, దొంగతనాలు మారిపోయాయి.
ఆ! హ్మ్.
ఇంచేత దొంగతనం చేసి బయటకు పోతే ఏదో కెమెరాలు పడిపోతున్నాడు.
అదేగా.
అంచేత దొంగలు కూడా ఎలా తయారయ్యారంటే సైబర్ క్రైమ్స్.
ఆ!
అంచేత ఈ ముఖ్యంగా ఈ క్యూఆర్ కోడ్లని, లేకపోతే ఫోన్పేలు, గూగుల్ పేలు, రకరకాల స్కామ్స్ ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అవును.
పాస్వర్డ్లు కానీ ఇవి కానీ ఆన్లైన్ పరమైనటువంటి ట్రేడింగ్లు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
వచ్చే సంవత్సరం మొత్తమా గురుగారు?
మొత్తం రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత చెప్తున్నాను ఇదంతా కూడాను, ఉగాది దాకా కాదు, ఉగాది తర్వాత స్కామ్స్లో ఇరుక్కునే వాళ్ళు ఎక్కువైపోతారు.
మొత్తం. ఓకే. ఆహా! ఓకే. అబ్బా! ఆ!
ఎంత తెలివైన వాడు అనమండి, ఏదో ఒక స్కామ్లో ఇరుక్కునే పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అప్పనంగా ఏదో వస్తుందని ఏవి ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, డీటెయిల్స్, ఓటీపీలు ఏవి ఏవి అసలు చెప్పడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
వచ్చే సంవత్సరం ఏదో ఒక చిన్న స్కామ్లోనైనా ప్రతి ఒక్కడు ఇరుక్కుంటాడు చూడండి. ఆఖరికి ఆటోపే ద్వారానైనా సరే డబ్బులు పోతుంటాయి, ఫోన్పే ఆటోపేల ద్వారా అయినా సరే, ఇంకో రకంగా ఏదో దాని ద్వారా తప్పదు, కొంతైనా పోగొట్టుకోవాల్సిందే, ఎంతో కొంత ధనాన్ని పోగొట్టుకోవాల్సిందే.
అయ్యో! ఏ దైవారాధన చేస్తే కొంచెం అంటే కొంచెం ఉపశమనం ఉంటుంది కదా గురుగారు.
లక్ష్మీనారాయణ ఉపాసన బాగా చేయాలి.
ఓకే.
ముఖ్యంగా విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధన చేయడం, శివారాధన కూడా బాగా చేయడం, కలవు చండీ వినాయక, చండీ ఉపాసన ఎక్కువగా చండీ పారాయణలు ఎక్కువ చేసుకుంటూ ఉండడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దాని ఆంజనేయ స్వామి వారు చాలా పట్టు, హనుమాన్ చాలీసా ఎక్కువ పారాయణ చేసుకుంటూ ఉండడం, కాలభైరవ స్తోత్రం ఎక్కువగా పారాయణ చేసుకుంటూ ఉండడం.
హ్మ్.
ప్రమాదాల నుంచి, సడన్ ప్రమాదాల నుంచి తప్పించడానికి కాలభైరవ స్తోత్రం చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
మృత్యుగండాలను పోగొడుతుంది, ఇలాంటి మనకు భయాలను పోగొడుతుంది.
హ్మ్.
కాబట్టి హనుమాన్ చాలీసా, కాలభైరవ స్తోత్రం ఇలాంటివి పారాయణ చేసుకుంటున్న, శివారాధన ఎక్కువ చేసిన ఎనీ టైం అమ్మా.
రోజులో ఏ టైంలో అయినా చేయొచ్చు కదా గురుగారు?
భా ఒకటి ఒకటి చెప్తానమ్మా, చాలామంది అనుకుంటారు ఏదో ఈ మంచి టైము చెడ్డ, భగవంతుడికి చెడ్డ టైం లేదు అసలు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
నీ మనసు కల్మషంగా లేని టైం ఏంటి? ఆ టైంలో చెయ్యి. నీకు మధ్యాహ్నం భోజనం చేస్తే ఖాళీగా ఉంది ఆఫీసులో గంట, అప్పుడు చేస్తే నేను కాదన్నాడా దేవుడు?
హ్మ్.
కాదని చెప్పిందా శాస్త్రం? చూపించండి నాకు పట్టుకొచ్చి.
అంటే తిని చేయకూడదు ఇట్లా రకరకాలు చెప్తారు కదా గురుగారు.
అమ్మా వాటన్నిటికీ కాజ్ ఏంటంటే తినేసాక మనకి కాన్సన్ట్రేషన్ నిలబడదు, మైకము మత్తు వస్తుంది.
హ్మ్. అదే. హ్మ్. అవును.
అంటే మనం ఎప్పుడూ ఇది చాలా పెద్ద కాన్సన్ట్రేషన్తో చేయవలసింది పూజ అనేది.
అదే.
పూజ అనేది ఆత్మ లీనం అవ్వాలి, భగవంతుడితో తాదాత్మ్యత చెందాలి, మన మనస్సు లగ్నం చేయగలగాలి.
హ్మ్. అవును. హ్మ్.
మనసును లగ్నం చేయాలంటే మనసుకి శరీరానికి సంబంధం ఉంది కాబట్టి, శరీరానికి తిండికి సంబంధం ఉంది కాబట్టి తమో గుణంతో కూడుకున్న ఆహారం తింటే అది కంపల్సరిగా మనసుని లగ్నం చేయనివ్వదు.
అవును. హ్మ్. హ్మ్.
మీరు బిర్యానీలు, పలవలు, రకరకాల ఫుడ్లు అతిగా తినేసి కూర్చోండి, మీరు కాన్సన్ట్రేట్ చేయలే, మత్తు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఏదైనా పుస్తకం చదవండి, శుభ్రంగా తినేసి చదవగలరా?
హ్మ్. లేదు కదా!
మితాహారం తినేసి చదివితే లగ్నం అవుతుంది చదువు.
హ్మ్.
అలాగే మనసుకి శరీరానికి సంబంధం ఉంది కాబట్టి ఆహారం అని చెప్పారు తప్ప, నువ్వు శుభ్రంగా తినేసినా కూడా నువ్వు లగ్నం చేయగలిగితే తినేసి కూడా చేయొచ్చు, ఏమీ నష్టం లేదు.
అందుకు. ఓకే. చేయొచ్చు. ఓకే.
అంచేత టైం అయితే ఒకటి మనకి డిస్టర్బ్ చేయని సమయం తెల్లవారుజామున.
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణీ ముహూర్తంలో ఎవరు డిస్టర్బ్ చేస్తాడు నిన్ను?
అవును. అవును.
అందరూ హాయిగా పడుకుంటాడు, సౌండ్ పొల్యూషన్ ఉండదు, సెల్ ఫోన్ పొల్యూషన్ ఉండదు. ముఖ్యంగా నీకు అసలు పని ఉండదు, బయటికి వెళ్ళి చేద్దామన్నా, ఏదైనా కొనుక్కుందామన్నా షాప్ ఉండదు, ఏదైనా పని చేద్దామన్నా ఆఫీస్ ఉండదు.
హ్మ్.
ఏం చేస్తావు ఆ టైంలో?
అవును. అది.
ఏమీ చేసే పని ఉండని సమయం, స్ట్రెస్ రిలీఫ్ సమయం అది.
హ్మ్.
హాయిగా బ్రాహ్మణి ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవండి చాలు, మూడింటికి లేచిపోక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
నాలుగు గంటలు లేవండి, లేదు ఐదింటికైనా మినిమం లేవండి.
హ్మ్.
లేచి ఒక గంట ప్రత్యేకంగా దేవుడి గురించి స్పెండ్ చేయండి.
హ్మ్.
లేదు మీకు దేవుడు అంటే పడడం, ధ్యానమో మెడిటేషనో చేయండి చాలు.
హ్మ్.
మీ జీవితంలో అద్భుతమైన మార్పుని మీరు గమనిస్తారు.
ఓకే.
లేదా ఒక మంత్రాన్ని ఉపాసన చేయండి, ఒక దేవతారాధన చేయండి, ఆ రోజంతా మిమ్మల్ని కాపాడుతుంది అది.
హ్మ్.
పొద్దున మీకు ఒక ఇరవై నిమిషాలు చేసినటువంటి తపస్సు ధ్యానమో ఆ రోజంతా మిమ్మల్ని కాపాడుతుంది.
హ్మ్.
అందుకనే కొంతమంది పెద్దలు అంటారు, భగవంతుడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాడు, నువ్వు ఆయనకు ఒక ఇరవై నాలుగు గంటలు ఇయ్యి, మిగతా ఇరవై నాలుగు గంటలు ఆయన కాపాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజంతా నువ్వు హ్యాపీగా ఉంటావు, సక్సెస్గా ఉంటావు. అందుకనే చూడండి, మీకు నేను ఏదో మాటలతో చెప్పడం కాదు ఇది.
హ్మ్.
రోజు పొద్దున ఒక గంట అరగంట పూజ చేసుకునేవాడు వాడికి బయటికి వెళ్ళే కాన్ఫిడెన్స్ మిగతా వాడికి రాదు.
హ్మ్. అవును.
ఇంచేత వాడికి ఒక నమ్మకం, నేను పొద్దున పూజ చేశాను, నన్ను దేవుడు చూస్తాడు, దేవుడు నాకు పని చేస్తాడు, నేను సక్సెస్ అవుతాను, నేను వెళ్ళిన చోట నాకు విజయం వస్తుంది, తెలియని ఆత్మవిశ్వాసం వస్తుంది వాడికి.
హ్మ్. అదే. హ్మ్. అదొక పాజిటివ్ వైబ్.
ఫస్ట్ దేవుడు ఉన్నాడా లేదా పక్కన పెట్టేయండి, మీకు నమ్మకం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మీకు తెలియకుండానే మీకు ఒకడున్నాడు, వాడు ఎవడో చూస్తాడు, వాడు ఎవడో చేస్తాడు, వాడు ఎవడో నా ఎదురున్నాడు, నా నిన్ను నా వెనకాల ఉన్నాడు అన్న బలం మిమ్మల్ని
హ్మ్. ఆ! అవును.
అనిపిస్తుంది.
స్పోర్టివ్గా ఎదరికెళ్ళడానికి మాత్రం అది కారణం అవుతుందా లేదా?
అంతే డెఫినెట్.
అదైనా కారణం అవుతుంది కదా.
హ్మ్.
ఉంటే ఇంకా నమ్మితే ఇంకా వేరే విషయం.
అవును.
మీకు నమ్మకం లేకపోయినా సరే ఆ పాజిటివ్నెస్ అయినా మీకు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా దేవతారాధన చెయ్యండి రోజు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక నెల రెండు నెలలు రోజు పొద్దున పూజ చేయండి ఒక అరగంట.
అవును.
ముప్పై ఒకటో రోజు మీరు పూజ చేయకుండా బయటకు వెళ్ళండి, మీకే తెలిసిపోతుంది, సాటిస్ఫాక్షన్ ఉండదు.
హ్మ్.
ఆ రోజు అంతా కూడా ఏదో తప్పు చేసామనే గుణం కనపడుతుంది, ఒక ఒక ధైర్యం తగ్గుతుంది.
హ్మ్. అవును. అంతే.
అదే మీరు రోజు పూజ చేస్తూ మీరు బయటకు వెళ్ళండి, తెలియని ధైర్యం మిమ్మల్ని ఎదరు తోస్తుంటుంది.
అవును.
ఇవన్నీ మాటలతో చెప్పి విని నమ్మాల్సిన విషయాలు కాదు, ఎవడు కూడా అనుభవిస్తే తెలిసినటువంటి విషయాలు.
హ్మ్.
కాబట్టి అందునే మీరు అందరినీ చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం పొడుగునా ఇలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవాలంటే, అలాంటి ప్రమాదాలు మనం లేకుండా ఉండాలంటే దైవ బలం, దైవ బలం, దైవ బలం అంతే.
హ్మ్. హ్మ్.
అది కా చేసుకోండి సరిపోతుంది.
తప్పకుండా గురుగారు. సో విన్నారు కదా, రెండు వేల ఇరవై ఆరులో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని గురుగారు ఎంతో క్లియర్గా తెలియజేస్తున్నారు. దైవాన్ని కనుక పట్టుకుంటే కొంతవరకు మనకి ఉపశమనం కూడా ఉంటుందట. సో ఇట్లా దైవారాధన నిత్యం చేసుకోండి, దాంతోపాటు కొంచెం జాగ్రత్తగా కూడా ఉంటే మీకు ఇంకా మంచిది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అట్లానే మీకు ఏమైనా సందేహం ఉన్నా, లేకపోతే మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.